Hi friends, welcome back to my channel my sweet family. అందరికీ ముందుగా రాఖీ పండగ శుభాకాంక్షలు. నేను అలాగే మా అక్క అయితే ఈరోజు రాఖీలు కొందామని చెప్పేసి రాఖీ షాప్కి అయితే వచ్చాము. అలాగే రాఖీలు తీసుకున్నాము. తర్వాత స్వీట్ షాప్కి అయితే వచ్చి స్వీట్స్ అయితే తీసుకున్నాము. మా అక్క అయితే ఉదయమే వచ్చిందండి. ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి. ఫస్ట్ మా అక్క మా అన్నయ్య వాళ్ళకు కట్టిన తర్వాతనే నేను రాఖీలు కడతానండి. ముందుగా మా అక్క అయితే మా పెద్దన్నయ్యకి అలాగే వదిన వాళ్ళకి పిల్లలకి అందరికైతే రాఖీ కడుతుంది. మా అక్క కట్టేసిన తర్వాత నేనైతే రాఖీలు అయితే కడతాను. మా చిన్నన్నయ్యకి కడదామని అనుకున్నాము, కాకుంటే మా చిన్నన్నయ్య లేడనమాట. మా వదినని తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్ళారు. ఈరోజు డెలివరీ డేట్ ఇచ్చారు, అందుకే తనైతే హాస్పిటల్కి వెళ్ళాడు. సరేలే తర్వాత కడదామని చెప్పేసి ముందుగా మా పెద్దన్నయ్యకి అయితే రాఖీ కట్టాము. మా చిన్న కోడలనైతే ఇక్కడే వదిలేసి వెళ్ళారనమాట, మా అమ్మ దగ్గర ఉంది. తనైతే ఇంకా వాళ్ళ అన్నయ్యకి రాఖీ కట్టలేదంట, అందుకే మేమైతే వాళ్ళ అన్నయ్యకి అయితే రాఖీ కట్టిస్తున్నాను. తనైతే జస్ట్ పట్టుకుందండి, ఇంకా కట్టడం రాదు, అందుకే నేనైతే కట్టేశాను. తర్వాత మా పెద్దన్నయ్యకి హారతి అయితే ఇస్తున్నాము. చూడండి పక్కల నుంచొని మేము ఎలా చేస్తున్నామని చెప్పేసి మా కోడలైతే చూస్తుంది. అలాగే వాళ్ళన్న అయితే పట్టుకో సమన్వయ అని చెప్పేసి చెప్తున్నాడు. మీకు మా అక్కనైతే పరిచయం చేయలేదు కదండి. చూడండి ఈ వీడియోలో కనిపిస్తుంది కదా, తనే మా అక్క. ముందుగా మా అక్క, తర్వాత ఇద్దరు అన్నయ్యలు, తర్వాత నేనన్నమాట లాస్ట్. అందరం కలిసి ఉంటే అదో సరదాగా ఉంటుంది కదా. తర్వాత అయితే మా చిన్న అన్నయ్యకి అయితే రాఖీ కడుతున్నామండి. నేను కట్టే క్లిప్ అయితే మిస్ అయిందండి. మాకైతే ఇంకొక చిన్న కోడలు చిన్న సమన్వి పుట్టిందనమాట. అందరూ తననైతే బ్లెస్ చేయండి. చూడండి చిన్న సమన్విని చూపిస్తున్నాను, ఎంత క్యూట్గా ఉందో. తర్వాత మా అక్క అయితే మా నాన్నకి రాఖీ కడుతుంది. ఆ తర్వాత మా బబ్లు అయితే వాళ్ళ తాతకి రాఖీ కడుతున్నాడండి, మా చిన్న బాబు. నాకైతే ఇద్దరు బాబులు కదా, అందుకే తనకి సిస్టర్స్ ఎవరు లేరు కదా, అందుకే మా అక్క పిల్లలైతే వచ్చారండి. తను వచ్చేసి మా అక్క పెద్ద పాప, ఇంకొక ఆమె చిన్న పాప. బ్లాక్ డ్రెస్ వేసుకున్న ఆమె పెద్ద పాప, ఎల్లో డ్రెస్ చిన్న పాప అనమాట. ఎవరైనా చూస్తే తనే చెల్లెలు, ఈమెనే అక్క అనుకుంటారు, అలా ఉంటారు వీళ్ళిద్దరూ. ప్రతిసారి వీళ్ళే మా పిల్లలకైతే రాఖీ కడతారు. మధ్యలో ఉంది వాళ్ళ తమ్ముడు అనమాట. చూడండి మా పెద్ద పాప కూతురు ఎంత క్యూట్గా కనిపిస్తుందో. అబ్బా చూస్తుంటేనే చాలా క్యూట్ క్యూట్గా, కళ్ళు పెద్దగా ఎంత బాగుందో చూడండి. వీళ్ళైతే ముందుగా రాఖీ అయితే కట్టేస్తున్నారు. ముగ్గురికి ఒకటేసారి కడదాంలే అని చెప్పేసి ముగ్గురిని అయితే లైన్గా కూర్చోబెట్టి రాఖీ అయితే కడుతున్నారు. ఇంకా చాలామందికి రాఖీలు అయితే కట్టాలి. మేము మా పిల్లలు వచ్చారు కదా అని చెప్పేసి ఇక్కడే ఉన్నాము. వీళ్ళైతే రాఖీ కట్టడం అయిపోయింది. తర్వాత ముగ్గురికి ఒకటేసారి హారతి అయితే ఇస్తున్నారు. అందరూ వచ్చి ఇల్లంతా సందడిగా ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా.
మేమైతే హాస్పిటల్కి వెళ్ళి అక్కడైతే పుట్టిన చిన్న కోడల్ని అయితే చూసామండి. అసలు పుట్టంగానే చాలా గట్టిగా ఏడుస్తుందండి. మొత్తం ఫేస్ అంతా గోర్లతో అయితే గీక్తుందనమాట. మొత్తం ర్యాషెస్ లాగా వచ్చేస్తున్నాయి. అందులోనూ ఈరోజు మా చిన్నన్న బర్త్డే అండి. మా అన్న బర్త్డే అలాగే వాళ్ళ పాప బర్త్డే ఒకటే రోజు అయ్యింది. వాళ్ళైతే ముందుగా బాబు పుడతాడు అనుకున్నారు, కాకుంటే పాప పుట్టింది. ఇంకా ఏం చేస్తాంలేండి, ఎవరు పుట్టినా మనమైతే వదులుకోం కదా. మా ఇంటికైతే ఒక కొత్త చిన్న కోడలైతే వచ్చిందండి. చూడండి, మా పిల్లలైతే వాళ్ళ అక్క వాళ్ళు రాఖీ కట్టారు కదా, వాళ్ళకైతే ఒకరి తర్వాత ఒకరు బ్లెస్సింగ్ అయితే తీసుకుంటున్నారు. తర్వాత మేమందరం అయితే కలిసి చాలా హ్యాపీగా అయితే స్పెండ్ చేశాము. అలాగే మా ఫోటో దగ్గర అయితే మా పిల్లలైతే ఫోటో అయితే దిగారు. చాలా బాగా వస్తున్నాయి పిన్ని ఫొటోస్ అని అందరైతే చాలా హ్యాపీగా అయితే ఫొటోస్ దిగి అలాగే అందరం కలిసి సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటున్నాము. వాళ్ళు వచ్చారు కదా అని చెప్పేసి థమ్స్అప్ అలాగే మిక్చర్ అయితే తీసుకొచ్చామండి. తర్వాత నైట్ అయితే అయిపోయింది. మేమైతే హాస్పిటల్కి వచ్చి పాపను చూసి కొద్దిసేపు అక్కడే ఉండేసి మళ్ళీ ఇంటికైతే వచ్చాము. మా చిన్నన్నయ్య బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటున్నాడు. చూడండి, వెనకాల ఫోటో మాత్రం చాలా సూపర్గా కనిపిస్తుంది కదా. ఇంకా బాబు పుట్టింటే ఇద్దరి బర్త్డే సెలబ్రేషన్స్ చాలా గ్రాండ్గా చేసుకుందాం అనుకున్నారు, కానీ పర్లేదు, ఇప్పటికీ నార్మల్గా మంచిగానే సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటున్నారు. మా చిన్నన్న వాళ్ళ ఫ్రెండ్స్ అయితే కేక్ అయితే తీసుకొచ్చారు. చూడండి, కేక్ చాలా బాగుంది. లెటర్స్ తోటి తీసుకొచ్చారనమాట, నాని అని. ఫోర్ కేక్స్ ఒకటేసారి కట్ చేయాలంట, అందుకే మా అన్నయ్య అయితే మొత్తం ఫోర్ కేక్స్ అయితే ఒకటేసారి కట్ చేశారు. ఆ తర్వాత అందరికీ కేక్స్ అయితే తినిపించారు. కానీ ఆ రోజు మాకందరికీ చాలా ఫుల్ అయిపోయిందండి, అప్పటికి మేమైతే తినేసాము. అలాగే మా చిన్నమ్మ పిల్లలకైతే మేము రాఖీలు అయితే కట్టేసి ఇంటికైతే వచ్చాము. తర్వాత నైట్ సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరిగాయి. మా బాబాయ్ వాళ్ళ కూతుర్లు కూడా వచ్చారు మా అన్నయ్య వాళ్ళకు రాఖీ కట్టడానికి. ఈ వీడియో ఇంతటితో అయిపోయింది. Bye bye friends.